Personal loans, home loans, business loans ఎలాంటి రుణాలకైనా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to ManamTV. నా పేరు వలి. కరాటే కళ్యాణి గారు ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు, వారితో మాట్లాడదాం. కరాటే కళ్యాణి గారికి బెదిరింపు కాల్స్ వస్తున్నాయి. పర్సనల్ లైఫ్ కూడా వాళ్ళు ప్రస్తావిస్తూ అటాక్ చేస్తూ పచ్చి బూతులతో మెసేజ్లు కాల్స్ చేస్తున్నట్టుగా సమాచారం ఉంది. దాని గురించి మాట్లాడదాం కరాటే కళ్యాణి గారితో. కళ్యాణి గారు నమస్తే మేడం.
నమస్తే.
ఏంటి, ఎవరి నుంచి వస్తున్నాయి బెదిరింపులు, ఏమేమంటున్నారు, ఏంటి ఆ స్టోరీ చెప్పండి ఒకసారి.
ఆగస్టు పదకొండవ తారీఖున ఒక అమ్మాయి కాల్ చేసింది. మాది నెల్లూరు అని చెప్పి. అమ్మాయి పేరు కూడా నాకు గుర్తులేదు, ట్రూ కలర్ కొడితే వస్తుందేమో. సో నేను అంత పట్టించుకోలేదు. నేను యాక్చువల్గా ఆ రోజు హరికథ చెప్తున్నాను, ఎక్కడంటే స్కందగిరి టెంపుల్లో, ఆగస్టు పదకొండు. ఆ టైంలో రెండు మూడు సార్లు చేసింది ఆమె. అంటే హరికథకి వెళ్లే ముందు హర్రీ బర్రీగా ఉన్నాను, కథ అయిపోయిన తర్వాత గుర్తులేదు సార్ ఎగ్జాక్ట్లీ.
కాల్ చేసిందా?
కాల్ చేసింది, డైరెక్ట్ కాల్ చేసి, నేను ఇలా అండి పలానా ఒకళ్ళ దగ్గర తీసుకున్నాను మీ నెంబరు, ఇలా జరిగింది అలా జరిగింది, నేను మీకు మీరంటే చాలా ఇది, మీరు చాలా ఫైట్ చేస్తారు అమ్మాయిల కోసం, చాలా ఇది చేస్తారు, మీరు గట్టిగా మాట్లాడతారు, మీరంటే మాకు చాలా రెస్పెక్ట్ అని మాట్లాడింది. సరేనమ్మా ఏంటమ్మా అంటే అమ్మాయి చెప్తుంది ఎంతసేపు ఏం అర్థం కావట్లేదు, ఎంతసేపు ఏదో చెప్తుంది, అమ్మా నాకు టైం లేదు మళ్ళీ చేస్తాను, కట్ చేస్తాను. కట్ చేసేసి నాకు ఒక అలవాటు ఏంటంటే ఎవరైనా కాల్ చేస్తే మళ్ళీ నేను రిటర్న్ చేస్తాను, ఏమో ఏ పని మీద చేశారో, నేను ఒకవేళ అటెండ్ చేయలేదు కదా. కథ అయిపోయింది, అంత అయిపోయింది, నేను హరికథ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్తున్నప్పుడు కార్లో కూర్చొని మాట్లాడాను. అమ్మా ఇందాక నేను కథ హరికథలో ఉన్నాను కాబట్టి నేను మాట్లాడలేకపోయాను, సరే ఇప్పుడు చెప్పండి ఏంటి ఇందాక ఏదో మాట్లాడారు. అది నాకు అర్థమైన విషయం ఏంటంటే అమ్మాయి మాట్లాడేటప్పుడు కట్ చేసే ముందు లావణ్య రాస్తారని విషయం, అది నాకు అర్థమయ్యాక ఇది పెద్ద సబ్జెక్టు, మనం అంతసేపు మాట్లాడలేము, అక్కడ సిచ్యువేషన్ వేరే ఉందని నేను కట్ చేసా.
ఓకే,
అప్పుడు తర్వాత కార్లో కూర్చోగానే నేనే రైస్ చేసి అమ్మాయి ఇందాక ఏదో చెప్తున్నారు కదా అమ్మాయి గురించి ఏంటి అని చెప్పి మాట్లాడితే, అమ్మాయి తప్పులు చేయకపోతే నేను ఫస్ట్ సపోర్ట్ చేసింది అమ్మాయికి, అమ్మాయి మంచిది అనుకుని అమ్మాయిలకే సపోర్ట్ వెళ్తాను నేను, నిజంగా మహిళా పక్షపాతిని కాబట్టి చెప్తాను అన్నాను. కానీ ఆ సపోర్ట్ చేసిన తర్వాత అమ్మాయి తాలూకు విషయాలు చాలా చాలా బయటకు వచ్చాక, చిన్న చిన్న పిల్ల అంటే కొన్ని కొన్ని రోజుకొకటి బయటకు వస్తుంటే నిమిష నిమిషానికి షాకులు తగులుతుంటే కొన్ని కొన్ని విషయాలు, ఆడవాళ్ళైనా సరే తప్పులు చేస్తే ఏదైనా చెల్లిపోద్దంటే నేను ఒప్పుకోను, ఆడవాళ్ళైతే శిక్ష పడదా, శిక్ష పడాల్సిందే అని నేను మహిళ ఎంత సపోర్ట్ చేయకూడదు, అది నా పద్ధతి.
మహిళ మాత్రం తప్పున్నా సరే మనం ఎస్
నిజం నిజాయితీ ఎక్కడుంటే అక్కడే అని నేను, నాదే తప్పండి ఒక విధంగా నేను వెళ్ళి ఆ అబ్బాయి ఫైటింగ్ లో శేఖర్ భాషకేం సపోర్ట్ కాదు, నేను ఫస్ట్ నుంచి కూడా నేను అబ్బాయిని తిట్టాను, శేఖర్ భాషకి సపోర్ట్ రాస్తారు నాకు రాసి వీళ్ళందరితో నాకేం ఇది ఇది లేదు, ఈ అమ్మాయితో నాకేం విభేదం లేదు. కానీ ఇటువైపు తప్పు ఉందంటే ఇటువైపు ఎంతో కొంత న్యాయం ఉంటేనే మనకు అనిపిస్తుంది, తెలుస్తుంది, కొంత మన సెన్స్ పనిచేస్తుంది. సో ఈ అబ్బాయి ఫైట్ లో కొంచెం న్యాయం అనిపిస్తుంది, ఈ అమ్మాయి తప్పులు చేస్తుంది, ఈ తప్పులు ఈ అమ్మాయికి తెలియాలి, మారాలి, ఇదే కదా మనం అనుకున్నది అమ్మాయికి. అలా అని నేను అమ్మాయికి ఎగ్నెస్ట్గా ఈ అమ్మాయి చేస్తుంది తప్పు అని నేను ధ్వజం ఎత్తాను.
అక్కడి నుంచి నాకు స్టార్ట్ అయింది. అమ్మాయి ఫస్ట్ నా గురించే మనం టీవీకే ఫోన్ చేసి కళ్యాణి గారి కాల్స్ నాకు కూడా సపోర్ట్ చేశారు, నేను బయట పెడతానని మీకు కూడా చెప్పారు కదా, అది మీకు తెలుసు.
అవును అవును.
ఏం కాల్స్ ఉన్నాయి పెట్టమని నా దగ్గర కూడా రికార్డ్ అయి ఉన్నాయి అన్నాను నేను. ఎందుకంటే ఈ అమ్మాయి ఎప్పుడు ఫోన్ చేసినా నా కాల్లో కూడా ఆటోమేటిక్ కాల్ రికార్డరే, కొన్ని సేవ్ చేసుకుంటే కొన్ని చేసుకో అంతే. సో సేవ్ చేసుకోవాల్సిన పరిస్థితి ఈ అమ్మాయి ఫోన్ అనగానే చేసుకుని పెట్టుకుంటున్నాను నేను కూడా, ఎందుకంటే ఈ ఈ అమ్మాయి ఎప్పుడు ఎలా టర్న్ అవుతుందో తీసుకుని తెలియదు కదా. సో మన దగ్గర లేకపోతే మళ్ళీ మనం ఎయిర్టెల్కి వెళ్ళి వాళ్ళ అప్లికేషన్ పెట్టి ఆ రోజు డేట్ ఇచ్చి అంత గుర్తుండవుగా. సో ఈ అమ్మాయి అయితే వచ్చి నేను పెట్టుకున్నాను. సో నా దగ్గర కూడా ఉన్నాయని మొన్న ఒకసారి మన ఇంటర్వ్యూలో కూడా వినిపించేసాం. అది అమ్మాయి ఎంత ఏడిస్తే ఎంత బాధ పెడితే ఎవరైనా కరిగిపోతారు. సో నేను అలాగే కరిగిపోయి అమ్మాయికి సపోర్ట్ చేశాను. ఈవిడ సారాంశం ఏంటంటే ఈమె చాలా అమాయకురాలు, ఈమె చాలా ఇబ్బందులు పడింది, ఈమెను ఇబ్బంది పెడుతున్నారు, ఒక ఆడదాన్ని రోడ్డు మీద వేసేస్తున్నారు, ఒక ఆడదయ్యుండి మీరు, వాడు వెధవన్నారు వెధవలు వాళ్ళు, వాళ్ళకందరికీ మీరు సపోర్ట్ చేస్తారా అని ఈమె బాధ. నేను ఇప్పుడే లావణ్యతో మాట్లాడాను, మాట్లాడా అంటే ఆవిడతో మాట్లాడాకే మీకు కాల్ చేస్తున్నాను మీ నెంబర్ తీసుకొని. అంటే ఆవిడే చేయించినట్టేనా, మీరే అడగండి అని చెప్పినట్టేనా?
ఓకే.
అయితే ఏమనుకుని చేసావు నువ్వు, ఎవరు చేశారు ఇది నీకు? సరే అమ్మాయి చేయించింది, చేయించకపోయినా నువ్వు అమ్మాయి తరపున వకాలతో తీసుకున్నావు, సరే తీసుకో, నీకు నచ్చితే నీ పని నువ్వు చెయ్యి, నువ్వు ఆమెకు సపోర్ట్ చెయ్యి, నువ్వు వచ్చి మాట్లాడు, లేకపోతే వెనక వెళ్ళు, ఫైటింగ్ చేయి, గట్టిగా చెయ్యి, ఎటువైపు న్యాయం అంటే అటు గెలుస్తుంది కోర్టులో. ఎవరిది నిజాయితీ ఉంటే ఎవరిది నిజాయితీ ఉంటే అదే గెలుస్తుంది.
అవును. ఇప్పుడు లావణ్య వైపు నిజం ఉంటే ఆమె మీడియా ముందుకు వచ్చి లావణ్య నిజం అని చెప్పి ఆమె చెప్పొచ్చు కదా.
నేనైనా నువ్వైనా ఇంకోలా అంతే చెప్పొచ్చు కదా. ఈమె చెప్పొచ్చు కదా, పోనీ ఈమె చెప్పలేదా, చెప్పిందా? నాకు ఫోన్లు చేసి నాకెందుకు చెప్పాలి, నాతో ఎందుకు ఫైట్ చేయాలి, నాతో ఎందుకు ఆర్గ్యూ చేయాలి, నీ ఇష్టం వచ్చి నువ్వు చేసుకొని ఆ రోజు కట్ చేస్తాను. కట్ చేసిన తర్వాత పది పదిహేను రోజులు పదో పదకొండో తారీఖున కాల్ చేసి మళ్ళీ నేను చేయలేదు, ఆమె నేను చేయను ఇంక నాకేం పని. తర్వాత ఆమె మళ్ళీ మొన్నటి నుంచి త్రీ ఫోర్ డేస్ నుంచి మెసేజెస్, లావణ్య పైన Raj Tarun ఆర్జే Shekar Bhsha కుట్ర, మీకు చూపిస్తాను నేను అమ్మాయి పెట్టింది. ఇదిగోండి, ఇది నెంబర్, నెంబర్ కూడా డిస్ప్లే చేయవచ్చా, నెంబర్ వద్దులే, నెంబర్ మీరు బ్లర్ చేయండి.
డిస్ప్లే వద్దులేండి.
ఇదిగోండి ఇక్కడ ఫస్ట్ Raj Tarun రాజ్ లావణ్యపై Raj Tarun RJ Shekar Bhsha sketch first పంపించింది కొన్ని రోజుల తర్వాత.
ఓకే
ఇది చూడండి. తర్వాత మస్తాన్ సాయి ఉరేసుకుంటున్నట్టు ఉన్న ఏదో సంథింగ్, ఇది కూడా
ఓకే ఓకే
ఇది కూడా పంపించింది. తర్వాత ఇక్కడ Shekar Bhsha ఏదో తను పెట్టించుకుంటున్నాడు అని ఒక స్క్రీన్ రికార్డింగ్, ఏదో మెసేజ్లు పెట్టించుకుంటున్నాడు అతనితో చాట్తోనని ఏదో, నాకు అసలు నేను చూడను కూడా చేయలేదు, ఓపెన్ చేయలేదు, నాకు అర్థం కాలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆమె చేసింది. ఇవన్నీ పంపించిన తర్వాత నేను ఒక మెసేజ్ పెట్టా, అసలు ఎవ్వరు నువ్వు, ఎందుకు నాకు ఇవన్నీ మెసేజ్లు పెడుతున్నావు ఒక మెసేజ్ పెట్టా. పెడితే ఇంకా ఆడియో మెసేజ్లు అండి ఫుల్గా, ఆ అమ్మాయి ఏదో సపోర్ట్ చేస్తుంది, అయినా నాకు సంబంధం లేదు, నీకు నచ్చితే నువ్వేమైనా చేసుకో అని కూడా పెట్టాను నేను.
ఓకే.
పెట్టి నాకు చాలా కోపం వస్తే కూడా ఆపుకొని నాకు అర్థమైపోయింది ఈ అమ్మాయిని. నెల్లూరు అని మాత్రం చెప్పింది, అమ్మాయి పేరు ఏదో చెప్పింది, మర్చిపోయాను. సో ఇక్కడ ఇవన్నీ ఉన్నాయి మొత్తం వరుసగా లాస్ట్ వరకు పెట్టి, లాస్ట్లో నిన్న నైట్ ఇంత పెద్ద మెసేజ్, మామూలు మెసేజ్ కాదు అది, చాలా బూతులతో, బండ బూతులతో కూడుకున్న పెద్ద పారాగ్రాఫ్. అందులో ఏముంది సారాంశం అంటే, నన్ను బూతులు తిడుతూ అది ఇది అని ఇంకా మరి ఇంకా ఇంకా బూతుల్లో తిట్టుకుంటూ పెట్టి నా పర్సనల్ లైఫ్, నా డైవోర్స్, నా ఫ్యామిలీ, నేను ఎక్కడ ఏం చేశానో చేయలేదు, వాళ్ళు ఇవన్నీ ఇంకా లేని ఏ ఊర్లో పుట్టాను, ఇంకా ఏమేమి ఉన్నాయో చెప్పకూడదు చెప్పిన మాటలన్నీ ఆమె ఊహించుకొని తాగేసి ఫోన్ చేస్తున్నారు. అర్ధరాత్రి అపరాత్రి లేదు, తాగేసి మెసేజ్లు పెడుతున్నారు. నన్ను ఆమె బెదిరించమని చెప్తుందా, ఆమె చేయమంటే ఈవిడ చేస్తుందా, ఈవిడ ఆవిడ మాట్లాడుకొని ఏదో విధంగా ఎర్రస్ చేయాలని శాడిజం కదా, తెలిసిందే కదా మీకు అందరినీ శాడిజంతో ఎలాగా
మీరు ఇంతకుముందు కాల్ చేసినప్పుడే లావణ్యకి చేసే మీకు చేస్తున్నా అంటే
చేసి అది కూడా ఉంది, అది వినిపిస్తే మీకు ఫస్ట్, అది మీకు వినిపిస్తే అప్పుడు క్లారిటీ వస్తుంది జనాలకి. సో అంటే మీకు అర్థం అవడం కోసం చెప్తున్నాను. అంటే లావణ్యతో మాట్లాడి మీకు చేశానని చెప్పింది కదా, ఇక్కడ చూడండి ఈ ఆడియో వినండి మీరు.
ఇప్పటిదాకా హరికథలో ఉన్నాను నేను, అది అందరూ మాట్లాడుతున్నారు అందుకనే నేను కట్ చేశాను. అది కాదమ్మా, మీరు వినండి, ఆడవాళ్ళు తప్పు చేసినా సరే యాక్సెప్ట్ చేయాలంటారా మీరు?
ఓకే. నేను అట్లా అనలేదండి. ఆడవాళ్ళు ఓ తప్పు చేస్తే మనం ఎందుకు మాట్లాడతాం గానీ,
మరి అమ్మాయి అన్ని తప్పులే చేసింది, అమ్మాయి చేసినవి ప్రతిదీ తప్పే.
ఇప్పుడు ఆమె తప్పు చేసింది నోటి మాటే, నోటి మాటే వస్తుంది. ఎక్కడ ఎవిడెన్స్ లేదు.
ఎవరు చెప్పారు? కాదు, ఎవిడెన్స్ లేదని మీకు ఎలా చెప్తారు? మీకే మీ దగ్గరే ఉంది ఎవిడెన్స్.
చూపించారా? పోనీ ఎక్కడైనా మీడియాలో చూపించారా ఆమె తప్పు చేసింది అని? ఎవిడెన్స్ ఎక్కడైనా ఉందా?
అంటే ఒకళ్ళు ఒకళ్ళు కాకుండా పది మంది ఊరుకూరికే చెప్తున్నారు అమ్మ అమ్మాయి మీద వచ్చి.
నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను.
ఆ అమ్మాయి ఎందుకు అరెస్ట్ అయింది? ఎందుకు అరెస్ట్ మరి ఎందుకు అరెస్ట్ అయింది?
ఆహా, నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. నేను ఒక నా విషయంలో జరిగిన ఒక ఎగ్జాంపుల్ చెప్పనా?
ఎందుకు అరెస్ట్ అయింది? అమ్మ నా దగ్గర కూడా బోల్డ్ ఉన్నాయి నా మీద ఎగ్జాంపుల్స్. కానీ ఒక మాట
మీకు నేను శ్రీకాంత్ రెడ్డి విషయంలోనే మీకు గొడవ అయినప్పుడు టోటల్ కామెంట్స్ ఎగ్నెస్ట్ వస్తే మీరు చెక్ చేసుకోండి, సుష్మిత సుష్మిత అని ఒక ఐడితో ఉంటది. నేను అక్కడ నేనే సపోర్ట్ గా నిలబడినా.
సుష్మిత ఏంటది పేరు,
ఒరే ఒక ఆడపిల్ల, ఒక ఆడ ఆమె కొట్టిందంటే ఒక రీజన్ ఉండొచ్చు, వాడు ఎట్లా కొడతాడు రా ఒక ఆడమెనని నేనే టోటల్ ఎవరైతే మీ మీద ఎగ్నెస్ట్ గా పెడితే ఆ ఎగ్నెస్ట్ కామెంట్ కి
అదే వినండి వినండి వినండి, మీరు చెప్పారు, మీరు చేశారు కరెక్టే, కానీ మీకు ఆడవాళ్ళంటే ఎంత ప్రేమ ఉందో మీకన్నా ఎక్కువ ప్రేమ నాకు.
ఆ,
కానీ విషయం విషయం ఏంటంటే విషయం ఏమిటంటే ఇక్కడ పూర్తి ఆధారాలతో ఉన్నాయన్నీ.
అవును మీకు తెలుసు ఆ విషయం. మీరు అదే సంస్థ ఈ రోజు వచ్చి ఆర్టీవీలో నేను తప్పు మాట్లాడినా సారీ, కొన్ని అబద్ధాలు చెప్పినా కొన్ని నిజాలు చెప్పాను అని ఒప్పుకున్నాడు కదా ఈ రోజు.
నేను ఆ అబ్బాయి భయపడుతున్నాడు, ఆ అబ్బాయి డైరెక్ట్
భయపడకండి. ఒక ఇప్పుడు ఒక ఒక సీఈఓ
కాదు కాదు, మీకు తెలియని చెప్పని చాలా ఉన్నాయమ్మా బయట. ఆ అబ్బాయి చెప్పడు, ఆ అబ్బాయి మాత్రం చెప్పే ఉన్నాయి.
కాదండి, నేను అంటే మన ఇద్దరం తిట్టుకో అంటే మన ఇద్దరం తిట్టుకోవద్దు. నేను సత్యాన్ని కూడా మొన్న అడిగిన, వైజాగ్ సత్య నువ్వు ఎవరికి సపోర్ట్ ఇస్తున్నారు అంటే నేను Raj Tarun అక్క అన్నాడు. ఎందుకురా ఇక్కడ ఒక ఆడపిల్ల ఎవిడెన్స్ ఇస్తుంది, మీకు అది కనిపించట్లేదా అంటే
అమ్మా అమ్మా మీరు ఏమని అనుకోండి, మీరు ఏదన్నా చెప్పండి,
నేను అదే లావణ్య గారితో ఈ రోజు మాట్లాడినా, ఇంతవరకు నేను నెంబర్ తీసుకోలేదు ఎక్కడ.
మీరు ఏదన్నా చేయండి, కానీ నేను చెప్తున్నాను కదా, ఆ అబ్బాయి మస్తాన్ సాయి దగ్గర కీలకమైన అందరివి వీడియోలు తీసి పెట్టుకుంది అమ్మాయి. ఆ అమ్మాయికి అనుకూలంగా చెప్పకపోతే ఆ అబ్బాయి బతుకు బస్ స్టాండ్ చేస్తుంది. వాళ్ళ వైఫ్ది ఫుల్ వీడియోలు బయటకు వదులుతుంది అమ్మాయి.
ఏ అంటే మనం ఏ కాదు కళ్యాణి గారు, ఏ ఏ కాలంలో ఉన్నాము?
వాళ్ళ వాళ్ళ పిల్లలు వాళ్ళ ఫ్యామిలీది, వాళ్ళ ఫ్యామిలీది తెలుసా?
ఆ కాదు, మనం కాదండి కళ్యాణి గారు, మనం ఏ కాలంలో ఉన్నాము?
అబ్బాయి అబ్బాయి నాతో చెప్పాడు.
Two thousand twenty four.
ఇప్పుడు మీ ఉద్దేశం ఏం చెప్పండి? నేను చేసుకుంటే బయట మీకు ఏమైనా ఇబ్బందా?
నేను నేను చెప్పేది ఏంటంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లో మనం ఉన్నాము.
సరే మీరు మీరు వెళ్ళి అమ్మాయికి సపోర్ట్ చేసుకోండి అమ్మా, నేను అమ్మాయికి చేయను, ఓకేనా?
ఒక
మీరు నాకు చెప్పొద్దు దయచేసి, ఎందుకంటే నాకు కొంచెం ఎథిక్స్ ఉన్నాయి. మీరు చెప్పింది కరెక్టే, మీకు బాగా ఎక్కించింది బుర్రగ్గాని అమ్మాయి ఫోన్ చేసి ఒక మాట చెప్తున్నాను.
నేను లేదండి, ఈ రోజు మాట్లాడినా, ఈ రోజు
ఆ సరే, ఈ రోజు ఎక్కించింది కానీ మీకు బాగా వినండి, మీరు ఒక రోజు మళ్ళీ నాకే ఫోన్ చేస్తారు.
కరాటే కళ్యాణి గారు, నేను ఈ రోజు
కానీ బాబు అమ్మ నువ్వు నాకు నీకు అమ్మాయి ఫోన్ చేసి రికార్డ్ చేయమని చెప్పిందా ఇదంతా?
లేదండి, నేను ఈ
కాదా? సరే అన్న, నేనేం భయపడిన, ఇలాగే మాట్లాడతా కానీ ఒక్కటే మాట విను.
నేను.
అయితే ఇలా ఇలా అమ్మాయి కాల్ చేసింది ఫస్ట్ డే, తర్వాత వదిలేసిన తర్వాత ఇవాళ నిన్నటికి పెద్ద పారాగ్రాఫ్ లో బూతులు తిడుతూ నా పర్సనల్ లైఫ్, నా హస్బెండ్ నేను వదిలేయాల్సి వస్తే మా ఇద్దరికి మధ్య ఏదో జరిగి ఉంటుంది, మేమిద్దరం వదిలిపోయి ఉంటాం, నచ్చితే నేను ఇంకో పెళ్లి చేసుకుంటా, లేకపోతే ఇలాగే ఉంటాను, ఎలాగో పోతాను, నీకెందుకు, నీకేం పని, నువ్వు నన్ను పోషిస్తున్నావా, లేకపోతే నాకేమైనా నా ఇంట్లో ఎంత చూస్తున్నావు, ఏ ఊర్లో పుట్టావు, అక్కడ వచ్చి నిన్ను కొడతారు మా ఊరు మా ఆ ఊర్లో వాళ్ళే, ఎంత దమ్ము ఎవరికి ఉందండి, రమ్మనండి నేను రెడీగా ఉన్నా.
ఇక్కడ ఒకటి అబ్జర్వ్ చేశారా? ఇప్పుడు మీరు లావణ్యకి అగెనిస్ట్ మాట్లాడుతున్నారు కాబట్టి మీ హిస్టరీ తెలుసుకోవాలి. ఇక్కడ చూడండి, ఆమె ఎక్కడ పుట్టింది, ఏం చేసింది, ఇండస్ట్రీకి ఎలా వచ్చింది, ఇంతవరకు ఎలా వచ్చింది, ఈ డీటెయిల్స్ అన్ని కనుక్కునే ప్రయత్నం జరిగింది అంటే మిమ్మల్ని ఏదో రకంగా
ప్రయత్నం. ఎస్, అంటే నన్ను కూడా నన్ను కూడా హింసించాలి. శాడిజం సార్, శాడిస్ట్ అంటే ఏంటి, మానసికంగా కుంగిపోవాలి మనుషులు. కృంగిపోతే ఆ శ్రీకాంత్ రెడ్డి అది చేశాడు ఇది చేశాడు, అబ్బాయి ఏదో కొట్టాడు. నేను ఒక సోషల్ కాజ్ కోసం ఒక అమ్మాయిల పొట్టల మీద అక్కడ ఇక్కడ పట్టుకొని ప్లేసులో పట్టుకుంటే నేను వెళ్ళి దానికోసం ఫైట్ చేశా. ఆ అబ్బాయి ఏదో ఎలిగేషన్ చేస్తాడు, వేయనివ్వండి, దాని ప్రూఫ్ ఏదో చూపించమని నేను ఒప్పుకుంటాను. ఇప్పుడు ఈ అమ్మాయి అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి కదా, ప్రూఫ్స్ ఏమైనా అడుగుతారేంటి, ఇంకా ప్రూఫ్స్ ఏం కావాలి, ఇంతకన్నా ఇంతకన్నా ప్రూఫ్స్ ఏముంటాయి అసలు చెప్పండి. ఇంకా ఉంటే కొన్ని వస్తాయి, ఇంకా మంచిగా వస్తాయి. ఇప్పుడు ఏముంది ఎవరికి తెలుసు? మీరు చెప్పింది అంత ఎందుకండి, కోర్టు అత్యున్నత న్యాయస్థానం నువ్వు వేసిన ఇరవై మూడులో ఒక ఎఫ్ఐఆర్ అయింది, మొన్న ఒక ఎఫ్ఐఆర్ అయిందంటేనే న్యాయస్థానం బెయిల్ అబ్బాయికి ఇచ్చింది, Raj Tarun బెయిల్ ఇచ్చింది.
Raj Tarun.
ఎందుకు ఇచ్చింది? ఇక్కడైనా ఇది ఇది కరెక్ట్ అయితే నువ్వు కన్యగా ఉండాలి, పెళ్ళి అయిపోయిన అమ్మాయివి నువ్వు అబ్బాయితో కాపురం చేస్తున్నా అన్నప్పుడు హస్బెండ్తో ఉన్నప్పుడు ఇది కేసు ఎలా పెడతావు, అది పెట్టుకోని సెక్షన్. సో ఇది
ఇంకోటి ఏంటంటే Raj Tarun పెళ్లి జరిగింది అన్న విషయానికి సంబంధించి కూడా పూర్తి ఆధారాలు లేవు.
లేవు. గుళ్ళో చేసుకున్నామంటే ఒక తాళి కట్టించుకున్నట్టు, ఒక దండ వేసుకున్నట్టు, ఇంత ఆధారాలు తీసుకున్న అమ్మాయి, ఇంత తెలివైన అమ్మాయి, నువ్వు అది లేకుండా ఉన్నావా? పోనీ ఒకే ఇంట్లో కాపురం చేస్తున్నప్పుడు మీకు ఎలక్షన్ ఆఫీసర్స్ రాలేదా ఇంటికి, ఆధారాలు రాలేదా? లేకపోతే కరెంటు బిల్లు అవి కట్టేటప్పుడు నీ గురించి చెప్పరా? ఏదో ఒక ఆధారం అయితే ఉంటుంది కదా, paper bill, current bill, water bill, మీ ఆయన నువ్వు పేరు, పోనీ ఎవరైనా వచ్చి వెడ్డింగ్ కార్డు రాసి ఇచ్చుంటారుగా, మిస్టర్ అండ్ మిస్సెస్ Raj Tarun అని చూపి.
అవును.
ఏదీ లేదు, నాకు నచ్చినంతకాలం అబ్బాయితో ఉంటాను, తర్వాత నేను వెళ్ళిపోతానంటే నువ్వు ఒక్కరితో ఉంటే నువ్వు కరెక్టే, నేనేం నేనేం అనలేదుగా, నేను వేరే వాళ్ళతో కూడా సంసారం చేశాను, వేరే వాళ్ళని రేప్ చేశాను, నువ్వే కేసు పెట్టింది, మేము అదే కదా అడుగుతున్నాం. నేనే నేను నువ్వు ఏదైతే బయట పెట్టావో, ఏదైతే ప్రపంచంలో అందరికీ తెలిసిందో అదే కదా మాట్లాడాం, లేనిదేం మాట్లాడట్లేదు ఇక్కడ.
అసలు ఆమె పర్సనల్ గురించి ఇన్వెస్టిగేట్ చేసి వివరాలు సేకరించి మనం ఏం చెప్పట్లా.
మనమేం చేయలేదు, నువ్వు చెప్పిందే నువ్వు చూపించిందే మేము చెప్తున్నాము. దాని గురించి నా పర్సనల్ అబ్యూజింగ్, నా నా లైఫ్ హిస్టరీ వెతకడం, అవి చేయడం చేసుకోండి, ఏమవుతుందండి?
ఒకవేళ నేనే తప్పులు చేసి బ్రతికే అమ్మాయిని అయితే ఇంతమంది మీద ధ్వజం ఎత్తి గట్టిగా మాట్లాడితే కరాటే కళ్యాణి గురించి ఒక్కళ్ళొచ్చి కూర్చొని మాట్లాడరండి.
అవును.
ఆ మధ్య ఎవరో వచ్చి ఏదో డబ్బులు కావాలి నాకు డబ్బులు తీసుకుందని ఒకడు వచ్చి ఏదో మాట్లాడాడు అప్పట్లో, అదే ఏదో టీవీలో నెల్లు కూర్చుని. వెంటనే చెప్పా, మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? నా దగ్గర అబ్బాయి నేను ఇచ్చినట్టు, నేను సిక్స్ ల్యాక్స్ ఇచ్చినట్టు నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. మీరు అబ్బాయి దగ్గర నా ఆధారాలు తీసుకుంటే వాళ్ళు కనిపించారు గాయబు, ఎందుకంటే వాళ్ళు ఫేక్, నా మీద ఎలిగేషన్ వేయడానికి వచ్చారు వాళ్ళు. నా దగ్గర ప్రతి ఆధారం ఉంది. నేను పెట్టిన లోన్ పెట్టిన అదేదో అంటారు దాన్ని, మన రిజర్వ్ బ్యాంక్ దగ్గర అక్కడ అందులో పెట్టాను నేను లోన్కి, వాళ్ళ దగ్గర ఇప్పటికే ఫైల్ ఉంది. ట్వంటీ థౌసండ్ నేను డీడీ కట్టింది ఉంది, నా దగ్గర ప్రతిదీ ఆధారం ఉంది. వాళ్ళ దగ్గర ఏమీ లేకుండా నా మీద ఎలిగేషన్ వేశారు. మన మన వాళ్ళకి కరాటే కళ్యాణ్ పేరు ఒకటే కనిపిస్తుంది అక్కడ, ఆవిడ ఏం చేసిందని. నేను అది కూడా నేను తీసుకొచ్చి పెట్టా. తర్వాత ఇంకో నాలుగు ఎలిగేషన్స్ వేశారు, వాటి గురించి నేను ఫైట్ చేసాను. ఆ పిల్లలు అది ఇది అన్నారు, దాని గురించి ఫైట్ చేసి నేను క్లారిటీ తెచ్చుకున్నాను. ఎందుకు చేయలేదు? నేను ప్రతి దగ్గర నేను క్లీన్ చిట్ తెచ్చుకుంటున్నాను. నిజంగా నేను తప్పులు చేస్తే, నిజంగా నేను చేసుకుంటూ ఉంటే మీరందరికీ నేను ఎప్పుడో ఒకప్పుడు నేను కూడా ఒక నిలబడి దోషిగా నిలబడాలిగా, నన్ను జైల్లో పెట్టాలిగా.
అవును అవును అవును.
తప్పులు చేసే వాళ్ళు ఎప్పుడైనా శిక్ష అనిపిస్తారుగా.
ఇప్పుడు ఇట్లా పర్సనల్ అటాకింగ్ కి దిగితే లావణ్య మీద మాట్లాడటం మానేస్తారని
మానేయాలని అసలు అమ్మాయి చెప్పింది మీ గురించి, ఈ ఆడియోలో నేను చెప్పింది మీ గురించి ఆవిడ ఎక్కడా మాట్లాడట్లేదు కదా, మీరెందుకు మాట్లాడుతున్నారు అని అడిగింది అమ్మాయి. నా గురించి ఆవిడ మాట్లాడుతుందా మాట్లాడట్లేదు అనవసరం. నేను సోషల్ యాక్టివిస్ట్ గా, హిందూ యాక్టివిస్ట్ గా నేను ఫైట్ చేస్తా చాలా ఇష్యూస్ పైన. నేను నేను నా నాకు నాకు నీ దగ్గర బయట ఏం తెలిసిందో అది నేను సమాజంలో ఏది నిజం ఏ పబ్లిక్ మాట్లాడతాం.
పబ్లిక్ లోకి వచ్చిన ఒక ఇష్యూ మీద ఏది నిజం అనేది
నిజం ఎంత మీరు అడుగుతారు నన్ను, నేను చెప్తాను, లేకపోతే ఇంకొకరు అడుగుతారు నేను చెప్తాను. అది అంతవరకే ఉండాలండి. అంతేగాని నేనేమైనా అమ్మాయి మీద కల్పించి నువ్వు ఇది అదే నేయలేదుగా. ముందు అమ్మాయి కరెక్టే అన్నాను, కరెక్టేమో అమ్మాయి పాపం మోసపోయిందేమో. అమ్మాయికి కూడా నేను చెప్పాను, అమ్మా సరే ఆ ఇంట్లో ఉండు, నువ్వు వెళ్ళిపోకు అక్కడ నుంచి వెళ్ళిపోతే నీకు ఆధారం అని నేను కూడా చెప్పా అమ్మాయికి,
అసలు అమ్మాయి ఎవరో మీకు తెలియనప్పుడే మీరు ఆమె సపోర్ట్గా మాట్లాడారు.
నేను సపోర్ట్ చేశాను. అలాంటిది మొత్తం తెలిసి నాకు అమ్మాయి తప్పులు చేస్తుంది, ఇలా అబద్ధాలు చెప్తుంది, అందరి మీద నిందలేస్తుంది, అమ్మాయి అన్ని సేకరించి పెట్టుకొని వీళ్ళ ఫోన్ వాళ్ళ ఫోన్ తస్కరించేసి దొంగలాడేసి పెట్టేసుకుంటుంది, తన దగ్గర అన్ని లాక్కుంటుంది గుంజుకుంటుంది అని ప్రతి ఒక్కరు చేడుస్తుంటే నా ఫోన్ లేదు, నాది మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా అందులో ఉంది, ఇవన్నీ చెప్తుంటే కూడా అన్ని జరుగుతుంటే కూడా నేను అబద్ధాన్ని ఎలా అంటానండి, కనిపిస్తుంటే కళ్ళ ముందు.
ఓకే కళ్యాణ్ గారు, మీ మీద ఇంత పర్సనల్ అటాక్ చేస్తూ, బూతులు తిడుతూ, పర్సనల్ లైఫ్ ప్రస్తావిస్తూ ఇంత మెసేజ్లు చేస్తున్నారు, ఫోన్లు చేస్తున్నారు, అర్ధరాత్రులు చేస్తున్నారు.
అవును,
సుష్మితకి మీరు ఏం చెప్తారు?
ఆమె పేరు సుస్మిత ఏమో నాకు తెలీదు, అందులో అందులోనే చెప్పింది ఆమె.
ఇంతకుముందు
ఏం చెప్పనండి, ఆమె మీద నేను లీగల్ యాక్షన్ తీసుకుంటాను, క్లియర్ లీగల్ యాక్షన్. ఒక లేడీ అయినా సరే ఆమె మీద నేను లీగల్ యాక్షన్ తీసుకుంటాను, ఖచ్చితంగా నేను కేసు వేసుకుంటాను, లీగల్ యాక్షన్ తీసుకుంటాను. నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, ప్రతి ప్రూఫ్ అమ్మాయి ఇప్పుడు డిలీట్ చేసినా అన్ని నా దగ్గర ఉన్నాయి. సో నేను సేవ్ చేసుకుని డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాను అన్ని. నేను నేను తీసుకెళ్ళి నేను కేసు నేను వేయించుకుంటాను. ఆ అమ్మాయి ఇంకొకసారి ఇంకొకరికి ఇలా నువ్వు నీకు అమ్మాయికి నీకు నచ్చితే నువ్వు చేసుకో అమ్మాయికి సపోర్ట్, నువ్వు నాకు చేయమని చెప్పడానికి నువ్వెవరు? ఎందుకంటే నీకు నీకు నచ్చిన పని నువ్వు చేస్తావు, నాకు నచ్చిన పని నేను చేస్తాను. ఇది నా పర్సనల్ లైఫ్, నా లైఫ్ ఇది, నాకు నచ్చిన పని నేను చేస్తాను. నువ్వు చెప్పినట్టు ఇంకోళ్ళు చెప్పినట్టు ఆడితే నేను కరాటే కళ్యాణ్ ఎందుకు అవుతాను? లేకపోతే నేనేమైనా డబ్బుకు లొంగే మనిషిని కాదు, ఇంకో దానికి లొంగే మనిషిని కాను నేను. అలాంటప్పుడు నేనేమైనా ఫ్యాబ్రికేట్ చేయబడే అమ్మాయిని అయితే అనుకోవడానికి నువ్వు నువ్వు నాకు చెప్పినట్టు నేను చేయాలా, ఆవిడ సపోర్ట్ చేయాలి, లేకపోతే ఇలా బెదిరిస్తాం, నిన్ను ఊర్లో కొట్టిస్తాం, నిన్ను అక్కడ కొట్టిస్తాం, నిన్ను చెప్పుతో కొడతాం. ఏం మాట్లాడండి ఇవన్నీ.
ఇప్పుడు కొంచెం గ్యాప్ తీసుకుని మూడు నాలుగు రోజుల నుంచి ఈ కాల్స్ మెసేజ్లు వస్తున్నాయి అంటున్నారు. ఇప్పుడు బిగ్ బాస్ లోకి ఆయన వెళ్ళిపోయాడు Shekar Bhsha. సో ఇప్పుడు ఈ
నేనే నేనే ఉన్నాను ఇప్పుడు ఇక్కడ.
ఈ టైంలో ఈ టైంలో కళ్యాణ్ గారు కూడా కామైపోతే మొత్తం లావణ్యకు పాజిటివ్ గా తీసుకెళ్లొచ్చు అన్న అనుమానంతోనా ఇది?
అయి ఉండొచ్చు మేబీ, అది కూడా ఒక ప్లానే. అంటే ఇప్పుడు అతను ఎలాగో బిగ్ బాస్కి వెళ్ళడం కోసం నా లైఫ్ను వాడుకున్నాడు అనేది ఆమె ఆమె ఎలిగేషన్. వీళ్ళందరూ కూడా ఆమె సపోర్టర్స్ కూడా అదే మాట్లాడుతున్నారు. సరే చేసుకునేవండి. ఆయన బిగ్ బాస్ శేఖర్ బాషాకి నేనేం సపోర్ట్ చేయను, నేను లావణ్యకి ఏం సపోర్ట్ చేయను, అలా అని Raj Tarun కి చేయను. నేను ఉన్నది ఉన్నట్టే మాట్లాడుతున్నాను, నచ్చిన వాళ్ళు నచ్చుతుంది, లేకపోతే మానేనండి. తప్పు అటువైపు న్యాయం ఉందని కాబట్టి నేను క్వశ్చన్ చేశాను స్టార్టింగ్ లో.
అవును, మీరు శేఖర్ బాషాను కూడా క్వశ్చన్ చేశారు ఒకసారి, నువ్వు లావణ్యతో అట్లా మాట్లాడటం కరెక్ట్ కాదని చెప్పి అన్నారు మీరు.
మరి మరి క్వశ్చన్ చేశాను నేను. తర్వాత ఈ అమ్మాయి కరెక్ట్ కాదని తెలిసినాక అబ్బాయిలు బలవుతుంటే తప్పే కదండి, వాళ్ళు ఎవరు చేసినా తప్పు తప్పే అని నేను ఖండించాను. సో ఇప్పుడు శేఖర్ బాషాకి నేను సపోర్ట్ చేయనని చెప్తున్నాను కదా, ఆ అబ్బాయి బిగ్ బాస్ లోకి వెళ్ళడం కోసం ఇది చేయాల్సిన అవసరం లేదు. ముందు నుంచి ఉండుంటే అబ్బాయికి చెప్పేవాడుగా, ఎక్కడో దగ్గర మనకు తెలిసేదిగా మాట్లాడేటప్పుడు ఇంటర్వ్యూలో, ఏ రోజు అబ్బాయి అనలేదు.
అవును అవును
సో అందుకోసం కాదు, ఎవరైతే ట్రెండింగ్ లో ఉంటారో ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీసుకుంటారో బిగ్ బాస్ వాళ్ళు, పనే అది. సో Shekar Bhsha ట్రెండింగ్ లో ఉన్నాడు మొన్న కాబట్టి ఆయన తీసుకున్నారు.
అవును
ఇప్పుడు మీరు వలీ గారు ఒక ట్రెండింగ్ ఏదైనా న్యూస్ అయితే నెక్స్ట్ ఇయర్ మీరు వెళ్ళొచ్చు, చెప్పలేము, ఎవరుంటే వాళ్లే.
అవును.
ఇప్పుడు నేను నేను ప్రతిసారి ట్రెండింగ్ లోనే ఉంటుంటాం కాబట్టి నన్ను తీసుకెళ్ళిపోయారు ఆల్రెడీ.
అప్పటికప్పుడు ట్రెండింగ్లో ఎవరుంటే వాళ్ళు తీసుకుంటారు.
ఎప్పుడు నేను ప్రతిసారి ఏ వాళ్ళు ఒకటే అన్నారు బిగ్ బాస్ మీరు మాకు ఈ సంవత్సరం కాబట్టి నెక్స్ట్ ఇయర్ దొరుకుతారండి, ఎందుకంటే ఎప్పుడు ఏదో టాపిక్ లో ఉంటుంటాను కదా నేను. సో ఎప్పుడు ఏదో వివాదాల్లోనే ఉంటాను.
అవును అవును
మనం వెళ్ళకపోయిన వివాదాలకు మనం అంటే ఇష్టం కాబట్టి వస్తుంటాయి మన దగ్గరికి, చుట్టుముడతా ఉంటాయి వైఫై లాగా.
అవును
సో అలా ఆ అబ్బాయిని వెళ్ళిపోయాడు కాబట్టి ఇప్పుడు ఈవిడ నోరు మూయించాలంటే ఇప్పుడు మానసికంగా కుంగిపోవాలి. ఫ్యామిలీ లైఫ్ అంటే ఎవరికైనా పెయిన్ వస్తుంది, ఫ్యామిలీ దాకా వస్తే ఎవరైనా బాధపడతారు కదా.
అవును అవును.
మన గురించి ఎన్నెన్ని వ్యాపారాలు పట్టించుకో, ఫ్యామిలీ అవి ఇవి అంటే పెయిన్ వస్తుంది. అది నువ్వు ఇలాంటిదాన్ని, ఓకే నేను అన్ని అలాంటిదాని అన్నావు కదా, నేను అన్ని ఇస్తాను పోలీసులకి, నువ్వు ఇవన్నీ ప్రూఫ్ తే, ఫస్ట్ ప్రూఫ్ తీసుకొని రా. అమ్మాయికి డైరెక్ట్గా చెప్తున్నా, నీ దగ్గర ప్రూఫ్స్ ఉంటే తీసుకొచ్చి సబ్మిట్ చేయి. ఇదే మనం టీవీలో వలీ గారితో కూర్చొని ఇంటర్వ్యూ చేయి నా గురించి, నేను కూర్చుంటాను, తీసుకురా
ఆధారాలు ఉంటే తీసుకురండి. ఇప్పుడు కరాటే కళ్యాణ్ గారికి ఎవరైతే మెసేజ్లు చేస్తారో, ఫోన్లు చేస్తున్నారో, ఆమెకి ఎగనెస్ట్ గా ఏమన్నా ఉంటే పట్టుకురండి.
తీసుకురండి.
లావణ్య ఇది నిజం అని చెప్పి మీరు భావిస్తే, లావణ్యకి సంబంధించిన ఆధారాలు మీ దగ్గర ఉంటే నిజం అనేవి అవి రండి, మనం టీవీకి రండి, డిస్కస్ చేద్దాం. కరాటే కళ్యాణ్ గారు మీరు కూర్చోండి, ఏది నిజం ఏది అబద్ధం తేలుద్దాం.
అంతేగాని నా మీద లేనిపోని ఎలిగేషన్స్ వేసేసి మానసికంగా కుంగదీసే విధంగా బాధ పెట్ట నేను మనిషి, నేను అస్సలు కుంగిపోను. నువ్వు ఎన్ని బండబూతులు తిట్టినా నేను బండబారిపోయిన దాన్ని అస్సలు బారిపోయాను.
అంటే మీ పర్సనల్ లైఫ్ అటాక్ చేస్తే కొంచెం బాధ అనిపిస్తుంది ఎవరికైనా అని మీరు ఇంతకుముందు అన్నారు. సో మీ కళలో ఒక ఆర్ద్రత కూడా నేను చూశాను. ఇప్పుడు అట్లా అటాక్ చేస్తే ఈ పెంట మనకి ఎందుకు అని చెప్పి ఒక పాయింట్ దగ్గర ఒక పాయింట్ దగ్గర మీరు ఫుల్ స్టాప్ పెట్టేస్తే, పెట్టాలని వాళ్ళు కోరుకునే ఇదంతా చేశారనా?
వెళ్ళిపోతారు. అది క్లియర్ అండి. నన్ను పర్సనల్ అటాక్ చేస్తున్నారంటేనే అసలు నేనే వాళ్ళు ఏమో, నేను వెళ్ళి అమ్మాయికి మెసేజ్ పెట్టానా, అమ్మాయిని నెంబర్ కనుక్కున్నానా, ఫోన్ చేశానా, పోనీ అమ్మాయి ఫోన్ చేసిన తర్వాత నువ్వు పెట్టే నాకు ఫోన్ చేయగానే పెట్టేసిన తర్వాత మళ్ళీ నేను ఎప్పుడైనా అమ్మాయిని కెలికేనా?
సంథింగ్ నేనేం చేయాలి కదా, నేను ఏమి చేయకుండా నువ్వే నన్ను గెలుకుతూ నువ్వే నన్ను ఇచ్చేస్తూ ఒక వీడియో పంపించింది, ఆర్జే Shekar Bhsha Raj Tarun వేసిన స్కెచ్ లావణ్య పైన అని.
ఉమ్.
తర్వాత కింద ఒక మెసేజ్ పెట్టింది, అవి అన్ని వినిపించలేవు, గంట అవుతుంది మీకు, రెండు గంటలు పడుతుంది అవన్నీ వింటే. సో ఆవిడ ఏంటంటే ఇది ఫ్యాబ్రికేటెడ్, ఇదంతా కావాలని చేశారు అని.
ఉమ్.
వెంటనే నేను ఏం చేశాను, ఫస్ట్ నువ్వు పెట్టిన ఆమె పెట్టిన వీడియో లావణ్యకి పాజిటివ్గా ఉన్న వీడియో, ఆ వీడియో తీసుకొచ్చి ఇది మరి ఫ్యాబ్రికేటెడ్ కాదంటారా అని అడిగాను.
ఉమ్.
మరి నువ్వు చేసింది వీడియో ఫ్యాబ్రికేటెడ్ అని పెడితే అంటే Raj Tarun వాళ్ళకి ఎగ్నెస్ట్ గా ఉన్నవైతే ఈ అమ్మాయికి లావణ్యకి ఎగ్నెస్ట్ గా ఉన్నవని ఫ్యాబ్రికేటెడ్, మరి పాజిటివ్ గా ఇది కూడా ఫ్యాబ్రికేటెడ్ కాకుండా ఉండొచ్చా అని అడిగాను.
ఉమ్. ఉమ్.
అనగానే దానికి ఒక ఇంత మెసేజ్ పెట్టింది. కోర్టులోనంటే ఈ చట్టాలన్నీ కూడా ఆమెకే ఫేవర్ అంటాం, మాకెవరికి ఫేవర్ అని నాకెందుకమ్మా, నీ మీరు మీరు తనుకోవడం అంటే మమ్మల్ని టీవీ వాళ్ళు అడిగితే మేము చెప్తున్నాము, నేనేమో నా కేసులో ఇన్వాల్వ్డా?
ఉమ్. ఉమ్. ఏదో ఇది డైలాగ్ కూడా పెట్టేశారు కదా, చెప్పుతో కొడతారు అది ఇది అని.
ఆ చెప్పుతో కొడతా మిమ్మల్ని మిమ్మల్ని Shekar Bhsha అని చెప్పుతో కొడతారు, లేకపోతే నేను చెప్పించుకు నేను చెప్పుతో కొట్టుకొని తిరుగుతా ఊరంతా, అసలు ఏవేవో మాట్లాడింది ఆమె. అది మీరు వినండి ఎంత ఘోరంగా ఉన్నాయంటే, చెప్పుతో కొడతాను చెప్పుతో కొడతాను ఏంటి అంత ఈజీగా ఉన్నారు అందరూ కొట్టించుకోవడానికి, అంతే కదండి.
ఉమ్.
అసలు అమ్మాయి కొడతా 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 అంటే ఎవరు రెడీగా ఉంటారు కొట్టించుకోవడానికి?
ఉమ్.
అంటే నన్ను కొట్టడం కాదు మెయిన్, ఆమె ఉద్దేశం ఏంటంటే నేను ఎలాగైనా సరే లావణ్యకి సపోర్ట్ చేసేయాలి.
ఉమ్.
చేసుకో, వద్దన్నారు ఎవరైనా, నీ సపోర్ట్ నువ్వు చెయ్యి, నీకు అమ్మాయి అంటే ఇష్టం ఉంది,
ఉమ్. ఉమ్. అదే అదే లావణ్యకి ఎవరైతే అగెనెస్ట్ ఉన్నారో
వెళ్తారో వాళ్ళని వీళ్ళు అటాక్ చేస్తున్నారు ఈ బ్యాచ్ అంతా.
ఉమ్.
మీకు అర్థమైందండి, ఎవరు అగ్నెస్ట్ గా మాట్లాడుతున్నారు, ఎవరు కొంచెం తప్పుగా మాట్లాడుతున్నారో వాళ్ళందరికీ వీళ్ళు అగ్నెస్ట్ గా వెళ్ళి వీళ్ళు వీళ్ళు ట్రై చేస్తున్నారు.
ఓకే ఓకే
ఆ పిల్ల ప్రతిదీ నా దగ్గర ఉంది, నేను కోర్టులో చూసుకుంటా అని చెప్తా ఉంది, ఉంది ఆ పిల్ల దగ్గర, నాకే ఇచ్చింది. నేను కూడా ఏమన్నా ఆ పిల్ల పర్మిషన్ లేకుండా నేను ఇవ్వను. కానీ చార్ట్ మాత్రం ఈ రోజు నేను బయట పెట్టుకున్నాను. ఆ క్లియర్ చార్ట్ పెట్టు జనాలకు అర్థమవుతుందని ఈ రోజు బిగ్ టీవీలో పెట్టింది ఆమె. ఇంత దారుణమా? కామెంట్లు డబ్బులు ఇచ్చి పెట్టించుకుని ఒక ఆడపిల్ల జీవితం నాశనం చేసేది. ఎవరని అడగండి, మీరెవరు ఆమె జోలికి వెళ్ళేదానికి? అలాగే నేను వస్తాను, మీకెంత హక్కు ఉందో పబ్లిక్ కూడా అంతే హక్కు ఉంటది. ఎవరైనా క్వశ్చన్ వేయొద్దు, చండాలంగా ఉంటది. ఎవరైంది, మీరెవరు అసలు? మీరంతా ఎవరు ఆ పిల్ల జీవితంలోకి వచ్చేదానికి? బిగ్ బాస్ పోవడం కోసం ఒక అమ్మాయి జీవితం తీసుకొచ్చి నడ్డు రోడ్డు మీద పెట్టిండు. వీడు ఎన్ని తప్పులు చేశాడో ఆడి ఇంటర్వ్యూలు వాడి మాట మాటలు మాట్లాడే మాటలనే నేను తీసుకొచ్చి పెడతాను. మీరు పెట్టకపోయినా నేను ఏదో ఒక ఛానల్లో నేను చెప్పిన లావణ్య గారికి మీరు వెళ్తే నాకు మీరు మాట్లాడలేకపోతున్నారు, మీరు పాయింట్లు తీయలేకపోతున్నారు, వాడి పాయింట్లే వాడి నోటితో వచ్చే మాటల్నే నేను జనాలకు అర్థమయ్యేలా చెప్తాను.
మీరు కాల్ చేస్తారా?
నాకు కొంచెం కాల్ కలపండి అని చెప్తున్నాను, ఆమె కలపట్లేదు ఫోను. ఇందాక బిగ్ బిగ్ టీవీకి వెళ్ళినప్పుడు కూడా నాకు కలిపి ఉంటే బాగుండేది, చెప్పేదాన్ని. Shekar Bhsha ఏం మాట్లాడాడో, ఎన్ని అబద్ధాలు చెప్పాడో, ఒక మాటను ఒక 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 ఛానల్ ఒకటి మాట్లాడుతూ ఇంకో ఛానల్ ఏం మాట్లాడాడో నేను క్లియర్ గా చెప్పు చూపించేదాన్ని. స్క్రీన్ రికార్డులతో సహా ఒకసారి చెక్ చేసుకోండి మీరంతా అని. అంత దారుణమా ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేసేదానికి?
ఉమ్.
వినండి,
జనాల్లో జనాలు నమ్మించవచ్చు, చట్టం దగ్గరికి వెళ్ళమనండి మీరు. కానీ Shekar Bhsha కానీ మొహమ్మద్ ఉయ్యకపోతే నేను చెప్పించి కొట్టుకుంటాను. ఎల్లు కోట్ల నిలబడి ఇవే మాటలు మాట్లాడమనండి. చెప్పు తీసుకుని కొట్టకపోతే నేను చెప్పు తీసుకుని కొట్టించుకుంటాను.
ఓకే
విన్నారా?
అలా ఉంది ఆవిడ ఆవిడ వెర్షన్. ఆవిడ చాలా పాపం సపోర్ట్ చేయాలన్న ఉద్దేశంతో ఉంది, ఉండనివ్వండి పర్వాలేదు, నేనేం ఆవిడ నేను తప్పు పట్టట్లేదు. అలాగని చెప్పి లావణ్యకి సపోర్ట్ చేయకుండా మనం మానే చేసాం. అమ్మాయి తప్పులు ఉన్నప్పుడు అన్ని తప్పులేదు, నువ్వు విడిచిపెట్టు. నువ్వేదో కోర్టుకు వెళ్ళినా నీకు చుక్కెదురవుతుంది. ఎక్కడో ఒకటి ఏంటంటే టెన్ ఇయర్స్ నేను చేసా కాపురం అంటున్నావు. మరి కాపురం చేసినప్పుడు డ్రగ్స్ వేరే వాళ్ళు ఇప్పించారు, ఇదే టైంలో మేము అక్కడ ఉన్నామన్న పిల్లలు చెప్తున్నప్పుడు Raj Tarun తెలియకుండా వీళ్ళందరూ ఇంటికి వచ్చి పార్టీలు పబ్బింగ్ చేసినప్పుడు, లేకపోతే Raj Tarun ఇంట్లో కింద ఉంటే పైన మీరందరూ పార్టీలు చేసుకున్నప్పుడు హస్బెండ్ మాట వినాలి కదా ఒక పెళ్ళాం అన్నప్పుడు, కొంత కాకపోతే కొంత అన్న. అబ్బాయికి తెలియనే తెలియదు అంటున్నాడు కొన్ని విషయాలు కదా, చెప్తున్నా నాకు సంబంధం కూడా లేదు, నాకు తెలియని కూడా, ఇవంతా జరిగిందని కూడా తెలియదు అంటాడు అబ్బాయి.
అవును
సో అబ్బాయికి తెలియకుండానే జరిగిందని నువ్వు చాలా జాగ్రత్తగా మేనేజ్ చేసుకున్నావు. సో అబ్బాయి పాపం నిన్ను చాలా ఫ్రీడమ్ ఇచ్చినందుకు నువ్వు దుర్వినియోగం చేసావు.
ఓకే.
దుర్వినియోగం చేసి ఇప్పుడు అమ్మాయి మీద లేనిపోనివన్నీ వేసేసి అన్ని చేస్తుంటే తప్పు కదా, ఎవరైనా అమాయకంగా ఇబ్బంది పడితే కష్టం కదా అని మేము నువ్వు చేస్తున్న తప్పు అమ్మా, నువ్వు మార్చుకో నీ పంథ, ఇప్పటికైనా తెలుసుకో అని చెప్తున్నాం. మరి
ఇప్పుడు ఈవిడ ఆమె ప్రో ఆమంతటా ఆమె లావణ్యకి సపోర్ట్ చేయాలని చెప్పి చేస్తుందా, లేకపోతే లావణ్య ప్రోద్బలం వల్లే ఇప్పుడు కళ్యాణి నాకు ఎగనెస్ట్ గా ఉంది కాబట్టి ఆమెకు పోటీగా నువ్వు వెళ్ళు ఇలా ఏమైనా చెప్పి ఉండొచ్చు అంటారా?
అంతే సింపుల్. ఏమండి ఈవిడెవరో నాకు తెలియదు, నాకు ఆవిడ తెలియకుండా నాతో మంచిగా మాట్లాడినట్టు మాట్లాడి ఇవాళే మాట్లాడాను, లావణ్యతో మాట్లాడి మీతో మాట్లాడానని చెప్పినప్పుడే అర్థమైందిగా. నాతో మాట్లాడే లావణ్యతో నెంబర్ ఏం తీసుకోలేదుగా, మాట్లాడాక నా నెంబర్ తీసుకుంది. సో ఎవరెవరికి చెప్పుంటారు అది క్లియర్గా అర్థమవుతుంది కదా అక్కడ మనకి మనకి మనం చెప్పకుండానే అర్థమైపోతుంది. అంటే వాళ్ళతో మాట్లాడిన తర్వాత ఈమెకి నేను కళ్యాణితో మాట్లాడి గట్టి కడిగేస్తాను ఈవిడ అడిగి ఉంటుంది. సో నాకు ట్రై చేసింది టోటలీ మొత్తం ప్లాన్.
సో ఇది లావణ్య స్కెచ్ అంటారు.
అంటే ఏం లేదు సార్, నేను పక్కగా నేను సీన్ సీన్లో ఉండకుండా ఇప్పుడు నేను మీ మీ ఈ అమ్మాయి ఎవరో ఒకరికి ఫాలోవర్ అండి, నేను నాకు బాధ అనిపించిందండి, నేను మీకు సపోర్ట్ చేస్తాను ఉండండి, ఎందుకు అలా చేయకూడదు అని చెప్పి వెళ్తారు కదా. ఎవరికైనా ఉంటుంది. ఇప్పుడు ఎవరికైనా ఒక ఫ్యామిలీ మీద బురదేశారు అనుకోండి, మేము వెళ్ళి నిలబడుతుంటాం కొన్నిసార్లు. పెద్ద పెద్ద ఫ్యామిలీస్ మీద బురదలేసిన వాళ్ళు ఉన్నారు కొంతమంది. అప్పుడు ఆ టైంలో మేము వెళ్ళి ఏ ఏంటో మాట్లాడుతున్నాను వెళ్ళిపోయారు అందరూ, ఎవరు చెప్పలేదు.
ఓకే
అలాగే పబ్లిక్ లో నేను కూడా వచ్చి మాట్లాడతాను అంటుంది ఈవిడ. మాట్లాడొచ్చు, తప్పులేదు, మీకు రైట్ ఉంది, ఇది వాక్ స్వాతంత్రం ప్రపంచంలో అందరికీ ఉంది, మీకు నాకే నాకు ఒక్కదానికే లేదు, మీకు కూడా ఉంది.
ఓకే ఓకే
కానీ వాక్ స్వాతంత్రం ఉంది కదా అని చెప్పి సంబంధం లేకుండా నేను పిలవకుండా నా ఇంటికి వచ్చి నా ఇంట్లో గొడవలు పెడతా, నా ఇంట్లో వాళ్ళతోని నా ఫ్యామిలీ గురించి మాట్లాడతా, నేను నా పనేదో నేను చేసుకొని ఎవరికైనా హెల్ప్ చేయడమే తప్ప ఇంకో ఎవరికి ఇది చేయలేనప్పుడు నా గురించి నువ్వు మాట్లాడాల్సిన అవసరం లేదు. మాట్లాడితే మాట్లాడు, దాన్ని కూడా నేను పట్టించుకోను. కానీ నీకు ఎవరు చెప్పారు? ఈ లావణ్య చెప్పిందా? లావణ్య మాట్లాడిస్తుందా? ఇవన్నీ ఆమె చెప్తుంది దాన్ని బట్టి చూస్తే ఈవిడ బ్యాక్ ఉండి డైరెక్ట్ గా ఉస్తు కలుపుతున్నట్టుగా ఉంది.
ఓకే లావణ్య సపోర్ట్ వల్లే, లావణ్య ప్రోద్బలం వల్లే, ఫోర్స్ వల్లే ఈమె మాట్లాడుతుంది అంటున్నారు కదా.
లేకపోతే ఆవిడ డైరెక్ట్ ఫైట్ చేసుకోవచ్చు, నాకెందుకు చేయాలి, నన్నెందుకు తిట్టాలి?
మరి లావణ్య స్కెచ్ అంటున్నారు కాబట్టి లావణ్యకి ఈ ఇష్యూ మీద ఏం చెప్పదలుచుకున్నారు?
లావణ్య కాదు కదా, లావణ్య తల్ల జేజమ్మ వచ్చినా నన్ను అయితే ఏమీ చేయలేరు. వాళ్ళ అమ్మ వాళ్ళ తాత మొత్తం అందరూ కాందన్ అంటారు కదా, కాందన్ కాందన్ వచ్చామనండి. నేను ఒక్కదాన్ని సింహం సింహం సింగిల్ గానే వస్తుంది అంటే నేను సింగిల్ గా ఉంటా, నాకేం టెన్షన్ లేదు. ఇలాంటి లావణ్య సపోర్టర్స్ ఎంతమంది వస్తారో వాళ్ళందరూ కూడా తీసుకొచ్చామనండి. నేను ఎక్కడ కావాల్సి వచ్చింది మనం టీవీలో దొరుకుతాను, మీకు కావాలంటే వచ్చేయండి, లేదా మా ఇంటి అడ్రస్ ఇవ్వమన్నా కూడా ఇస్తాను, మీరు ఫోన్ చేస్తే అడ్రస్ ఇస్తా, పబ్లిక్ లో చెప్పలేను కాబట్టి. సో నేను భయపడేది లేదు, రండి కూర్చుందాం మాట్లాడదాం. నా తప్పులుంటే నన్ను కూడా తిట్టండి, నువ్వు తప్పు చేసావని చెప్పి అడగండి, నేను సమాధానం చెప్తాను. నేను నా నా నాకే నా మొహం ముందు పట్టుకుని అడగండి తప్పులు చేస్తే. తప్పు చేయకుండా నిందలేసిన వాళ్ళు చెప్పు తీసుకుని కొట్టండి అందరూ, అంతే కదా.
ఓకే.
మీరు దెబ్బ నేను శిక్ష చే తప్పు చేస్తే నన్ను కొట్టండి, తప్పు మీరు అన్నట్టుగానే ఎవరైతే పెద్ద మనుషులు పెట్టండి, లేకపోతే ఎవరు అందరి ముందు పబ్లిక్గా రండి చర్చ చేద్దాం మనం, లేకపోతే మీరు దండించుకోండి, అంతే కదా.
ఓకే.
టిట్ ఫర్ టాట్ ఉండాలి. ఇప్పుడు నేను నువ్వు అన్నట్టుగా లేకపోతే నేను నేను ఏం చేయాలో అది చేద్దాం, ఎక్కడ ఏం చేయాలో.
ఓకే.
నాకు సంస్కారం ఉంది, విజ్ఞత ఉంది కాబట్టి ఇప్పటిదాకా నేను ఇంకా ఆలోచించే ఒక ఆడపిల్లని, లేకపోతే ఈ పాటికి ఎప్పుడో కేసు పెట్టాలి ఆమె మీద. ఆమె మాట్లాడిన మాటలకి నన్ను మానసికంగా రాత్రి పగలు హింసిస్తున్నందుకు వాట్సాప్లో సైబర్ క్రైమ్లో పెద్ద కేసు అవ్వదా? ఇది కేసు అవుతుందిగా, ఖచ్చితంగా కేసు అవుతుంది.
అవుతుందా?
నేను సంస్కారవంతురాలు కాబట్టి ఒక ఆడపిల్లలే తెలుసో తెలియక ఎవరి వల్ల ఫ్యాబ్రికేట్ అయిపోయి ఏదో అయిపోయి తెలియకుండా మ్యాన్పులేట్ చేశారు, సరే వచ్చిందిలే అని వదిలేసా. కానీ ఇప్పుడు వదలను, ఎందుకంటే చాలా పెద్ద నీచమైన మెసేజ్ చదివాను నేను.
ఓకే.
ఆ నీచమైన మెసేజ్ తర్వాత నేను వదలను.
అంటే మీరు ఎలాంటి యాక్షన్ తీసుకోవట్లేదు, అంత కొంచెం సైలెంట్ గా ఉన్నారు
ఆ ఉన్నానని వాళ్ళ బాధ. ఇప్పుడు వాళ్ళకి యాక్షన్ తీసుకుంటేనే కానీ అర్థమవుతుంది. పోలీసులు ఒకసారి కాల్ చేసి అమ్మ ఏంటి మెసేజ్లు ఏంటిది ఎక్కడున్నావు నువ్వు రా అంటే అప్పుడు కదా తెలుస్తుంది. నీకు దమ్ముంటే నువ్వు ఫైట్ చేయి, లేగాగా నేను ఫైట్ చేస్తా. ఇంకా కోర్టులో నిలబడవు అంటున్నారు, సరే ఎవరు సాక్ష్యాధారాలు నిలబడవు ఏమో వాళ్ళు చూసుకుంటారు. నువ్వు నేను అవుటర్స్, నువ్వు నేను అవుటర్స్, అలా Raj Tarun లావణ్య తేల్చుకుంటారు.
ఓకే.
Shekar Bhsha మధ్యలో అబ్బాయి వచ్చాడు వీళ్ళు వచ్చారు అవన్నీ నాకెందుకు? నాకు ఎవరైతే అడిగారో నేను టీవీలో ఏమైనా అడిగినప్పుడు నేను సమాధానం చెప్తున్నా. సో నన్ను ఎందుకు అటాక్ చేస్తున్నారో మీరు తేల్చుకోండి. నన్ను అటాక్ చేస్తే ఎవరిని నేను వదలను, అది తెలియదే వాళ్ళకి.
<laughs> ఓకే
అందరితో పెట్టుకున్నట్టు కాదు, నేను డైరెక్ట్ గానే ఇస్తా అటాక్. నేను డైరెక్ట్ గా నాతో ఫైట్ నాతో ఫైట్ గట్టిగానే ఉంటుంది, మామూలుగా మాటలు ఉండవు.
ఓకే యా యా చూద్దాం మేడం, ఈ వీడియో చూసిన తర్వాత మిమ్మల్ని బూతులతో తిడుతూ మెసేజ్లు పెడుతూ కాల్ చేస్తున్న వాళ్ళు చూస్తారు, లావణ్య కూడా చూస్తుంది. నెక్స్ట్ వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో కూడా చూద్దాం.
మనం టీవీలో ఏది వేసినా చూస్తుంది ఆమె. మీరు ఎందుకంటే మీరు ఏది ఏం చేస్తున్నారో వీళ్ళు అని ఆమె మొత్తం అన్ని కళ్ళు పెట్టుకుంటది ఇక్కడ. కాబట్టి ఇది వీడియో ఇలా వెళ్ళంగానే మీకు కాల్ వస్తుంది.
ఓకే, సో చూద్దాం కాల్ వచ్చిన తర్వాత వాళ్ళ రియాక్షన్ మీద అవసరం అనిపిస్తే మళ్ళీ ఒకసారి మనం మాట్లాడదాం.
తప్పకుండా.
Thank you very much Kalyan garu.
Thank you.